గుడ్ మార్నింగ్ అండి. ఈ రోజు మన సమత హై స్కూల్లో అంటే రెడ్డి కాలనీ అంటే మన హన్మకొండ జిల్లాలో రెడ్డి కాలనీలో మనకు స్కూల్స్ అనేవి రెండు ఉన్నాయండి. ఒకటి ఇంగ్లీష్ మీడియం మన కొత్తూరులో ఉండే, ఇప్పుడు ఒకటి రెడ్డి కాలనీ ఉంటుంది. కానీ ఇక్కడ మనకు బోనాల పండుగ సెలబ్రేషన్ అనేది బాగా జరిగినది. దీని గురించి మేడం మీ పేరు? సుధారాణి మేడం గారు ఒక 5 నిమిషాలు మాట్లాడారు.
హలో, బోనాల పండుగ మన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రము రాష్ట్ర పండుగగా 2014 సంవత్సరంలో గుర్తించింది. ఇది ఇప్పుడే కాదు, 1836 సంవత్సరం నుండి హైదరాబాద్లో ప్లేగ్ వ్యాధితో చాలా లక్షల మంది ప్రజలు చనిపోయారు. ఆ టైంలో ప్రజలు మహంకాళి మాతకి బోనం సమర్పిస్తాము, మంచిగా ఉంటే అని మొక్కితే అప్పుడు ఆ ప్లేగ్ వ్యాధి తగ్గిన తర్వాత వాళ్ళు ఆ ప్రజలు బోనం సమర్పించుకున్నారు. అప్పటి నుండి ఇది ఆనవాయితీగా మనం జరుపుకునే వస్తున్నాం. నెక్స్ట్ 18వ శతాబ్దంలో కలరా వ్యాధి వచ్చి హైదరాబాద్లో చాలా మంది చనిపోతే మధ్యప్రదేశ్లో ఉజ్జయిని మహంకాళి అనేది తెలుసు కదండి. సో అక్కడ ఉన్న ఒక మిలిటరీ అతను తన హైదరాబాద్లో ఉన్న తన కుటుంబ సభ్యులు అందరూ చనిపోతున్నారని బాధతోటి ఒక అమ్మవారికి ఒక మొక్కు మొక్కుకున్నాడు. తగ్గితే గనక తను మహంకాళిని ప్రతిష్ఠిస్తానని మొక్కుకున్నాడు. తన కోరిక నెరవేరడం వల్ల ఉజ్జయిని మహంకాళిని సికింద్రాబాద్లో ప్రతిష్ఠించినాడు. అప్పటి నుంచి ప్రజలు బోనంను సమర్పించుకుంటూ వస్తున్నారు. నెక్స్ట్ మూసీ నదికి వరదలు వచ్చి చాలా మంది చనిపోయారు కలరా వ్యాధితోటి. మసూచి, ఆ సమయంలో మసూచి, కలరా వ్యాధి, చాలా ఇలా వ్యాధులు, అంటువ్యాధులు ప్రబలం వల్ల ప్రజలు చాలా మంది చనిపోతే ఆ టైంలో నిజాం రాజు కూడా తను కూడా మహంకాళికి మొక్కుకున్నాడు. ఆ విధంగా తగ్గితే మళ్ళీ తను బోనం కూడా సమర్పించుకుంటాను అనుకున్నాడు. అప్పటి నుంచి గోల్కొండలో బోనాలు ప్రారంభించిండ్రు. అదే ఆనవాయితీగా మనం ప్రతి సంవత్సరము బోనాలు సమర్పించుకుంటున్నాము. ఇది అప్పటి నుండే అంటే 18వ శతాబ్దం నుంచే మనం జరుపుకుంటున్నాము. సో ఇప్పటికే ఇది మన రాష్ట్ర పండుగ జరుపుకుంటున్నాము.
Okay, thank you madam. అంటే తెలంగాణ బోనాల పండుగ ఏంటంటే ప్రతి ఒక్కరు ఏంటంటే హైదరాబాద్ మంచిగా పర్ఫార్మెన్స్ తో బాగా చేస్తారు. దాని ద్వారా అంటే ప్రతి విలేజ్ సుద్ధా ఖచ్చితంగా కోడిని గొర్రెని అంటే అవి కోసుకొని తిని అంటే రోగాలు రాకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరు అలా చేసుకొని హ్యాపీగా ఫీల్ అవుతారు. Thank you మన సమత స్కూల్ ప్రిన్సిపల్ గారికి. Thank you, thank you madam.